హీరోలకు బిరుదులు, ట్యాగ్లు ఉండడం కామన్. అభిమానులు తమ హీరోల పట్ల తమకున్న ప్రేమ, అభిమానాన్ని ఈ ట్యాగ్ల రూపంలో చూపిస్తూ ఉంటారు. అందుకే హీరో పేరు కంటే ముందు వాళ్ళ ట్యాగ్ లైన్ నెక్స్ట్ లెవెల్లో డిజైన్ చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్య కాలంలో కొందరు అగ్ర హీరోలు తమ పేరు ముందున్న ట్యాగ్లు తొలగించుకోవడానికి లేదంటే వాటిని మార్చుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. రామ్ చరణ్, రామ్ పోతినేని, అలాగే తమిళంలో కమల్ హాసన్, అజిత్ కుమార్ వంటి పెద్ద హీరోలు ఈ మార్పుకు శ్రీకారం చుట్టారు. ఇది కేవలం ట్రెండ్ మార్పు మాత్రమేనా, లేక దీని వెనుక మరింత లోతైన కారణం ఏదైనా ఉందా అనేది పరిశీలించాల్సిన విషయమే. రామ్ చరణ్ విషయంలో ట్రిపుల్ ఆర్ విజయం తర్వాత వచ్చిన గ్లోబల్ స్టార్ ట్యాగ్ను ఆయన కొన్ని ప్రాజెక్టులకు వాడేశారు. అయితే ఆ తర్వాత వచ్చిన సినిమాల ఫలితాలు, అభిమానుల నుంచి వచ్చిన అభిప్రాయాలు వంటి కారణాల వల్ల ఆయన మళ్లీ తన పాత ట్యాగ్ మెగా పవర్ స్టార్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇప్పుడు పెద్ది సినిమాకు మెగా పవర్ స్టార్ అనే పడుతుంది. మరోవైపు రామ్ పోతినేని ఇస్మార్ట్ శంకర్ లాంటి సినిమాల తర్వాత వచ్చిన ఉస్తాద్ ట్యాగ్ను డబుల్ ఇస్మార్ట్ లాంటి సినిమాలకు కంటిన్యూ చేశాడు. కానీ వరుస ఫ్లాప్ల నేపథ్యంలో మళ్లీ తన తొలి ట్యాగ్ అయిన ఎనర్జెటిక్ స్టార్ను కొనసాగించడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. హీరోల ఇమేజ్ అనేది సినిమా ఫలితాలతో ముడిపడి ఉంటుందని, ట్యాగ్ల కంటే రియాలిటీకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్నారని చెప్పడానికి ఇది నిదర్శనం. టాలీవుడ్లో ఈ మార్పులు ఇప్పుడు మొదలైనప్పటికీ కోలీవుడ్లో కమల్ హాసన్, అజిత్ కుమార్ లాంటి స్టార్ హీరోలు తీసుకున్న నిర్ణయాలు ఇప్పటికే సంచలనంగా మారాయి. అజిత్ కుమార్ చాలా కాలం క్రితమే తన అభిమాన సంఘాన్ని రద్దు చేసి తన పేరు ముందు ఎలాంటి బిరుదులు వాడొద్దని అభిమానులను కోరాడు. ఇదే దారిలో కమల్ హాసన్ కూడా తనను ఉలగ నాయగన్ లేదా ఇతర బిరుదులతో పిలవద్దని, కేవలం తన పేరుతో మాత్రమే పిలవాలని కోరాడు. ఈ పనులు వాళ్ళని బిరుదుల నుండి బయటకు తీసుకొచ్చి కేవలం నటులుగా తమ కళకు ప్రాధాన్యత ఇవ్వడానికి, రియాలిటీకి దగ్గరగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారని స్పష్టమవుతోంది. హీరోలు ఈ ట్యాగులు వదులుకోవడానికి లేదంటే మార్చుకోవడానికి ప్రధానంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి. అందులో మొదటిది సినిమా ఫలితాలు. భారీ అంచనాలతో విడుదలైన సినిమాలు విజయం సాధించకపోతే ఆ బిరుదులు హీరోల ఇమేజ్కి భారంగా మారే అవకాశం ఉంది. ఈ ట్యాగులు ప్రేక్షకుల్లో భారీ అంచనాలు పెంచుతాయి. అవి నెరవేరకపోతే విమర్శలకు దారితీస్తాయి. ఇక రెండవది సినీ పరిశ్రమలో పెరుగుతున్న రియాలిటీ. ట్యాగులు లేకుండా తమ పేరుతోనే తమ పనిని గుర్తించాలని, కేవలం నటనకు, కథకు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ స్టార్లు భావిస్తున్నారు. అలా చేస్తే విజయం వచ్చినప్పుడు వద్దన్నా ట్యాగులు వస్తూ ఉంటాయి. ఇది వాళ్ళని సహజంగా ప్రేక్షకులకు చేరువయ్యేలా చేస్తుంది. మొత్తానికి ట్యాగుల నుంచి దూరంగా జరగడం అనేది ఒక రకంగా రిస్కే, కానీ తప్పదంటున్నారు మన హీరోలు.